Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఇంతకుముందు వీడియోలో అయితే నేను రాఖీలు అనేది చూపించాను కదా ఫ్రెండ్స్. ఇది నేను బుక్ చేసినటువంటి మరొక రకమైన రాఖీలు అనమాట. రెండు రకాలు అనేది బుక్ చేసిన, ఇంకేమైనా కావాలి అనుకుంటే ఆ రోజు తీసుకోవచ్చులే అని. అయితే ఇవి సెకండ్ టైము తీసుకున్నాయి అనమాట. ఇవి మొత్తం వచ్చేసి ప్యాకింగు పన్నెండు అనేవి వచ్చినాయి. అయితే టోటల్గా ఈ పన్నెండు రాఖీలకైతే నాకు వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అనేవి పడ్డాయి అనమాట. రేట్ రీజనబుల్గానే ఉంది, రాఖీలు బాగున్నాయి అని చెప్పేసి అయితే నేను బుక్ చేసిన ఫ్రెండ్స్. లాస్ట్ టైం నేను ఇదే రాఖీని ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్ పెట్టి కొన్నాను, అందుకనే మంచిగానే అనిపించి నేను ఇవి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. పండగ రోజు అప్పటికప్పుడు హడావిడిగా వెళ్ళామంటే మాత్రం రేట్లు ఎక్కువగానే ఉంటాయి కాబట్టి నేనైతే బుక్ చేశాను అనమాట. ఇవి రాఖీలు ఎలా ఉన్నాయి అనేది అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ రేట్ రీజనబుల్ ఉందా లేదా అనే విషయం కూడా అయితే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.